దాసి చిత్తకార్తల కుక్కలు మొత్తుకున్నాడు మీ మీద మా నువ్వయ్యా ఏం మొత్తుకున్నాడు అది?
అమ్మా మరి నీ కింద ఏడుగురం దాసల్లో ఉన్నాం, ఎవరినో ఒక్కరిని పేరు పెట్టి పిలిస్తేవో అని అంటారు. దాసి అనటంలో ఉన్న ఏడుగురం మొత్తుకుంటివి, మరి మా పేరు లేదా?
పేరు లేదంటే గిన్నెద్దులు అవుతుంది నీ పేరు రావు చెప్పినావే.
అయ్యో నీ దాని వినలేదా?
ఏంటిదే నా దాని ఉన్నది?
అగో నీ రిజిస్టర్ మీద నా పేరు లేదా అంటాను.
ఈ రిజిస్టర్ మీద నీ పేరు నాకు గల్ల పడతలేదు కాదు పిర్రా.
కనబడతలేదా? ఇప్పుడు చెప్తా ఎక్కించుకో.
ఏంటిది ఎక్కించుకునేది?
పేరు.
నీ పేరా? మరి నీ పేరు ఏం పేరు పిల్ల?
నా పేరా? నా పేరు కొట్టవేనికి ఇల్లు కొత్త చిన్న మల్లో అంటారు.
కొట్టవేనికి ఇల్లు కొత్త చిన్న వాళ్ళు ఉంటే అది ఎక్కడన్నా గట్టెట్టుంటది?
ఆ ఉండదా? ఇగో నా
దీని పేరు కొట్టవెనికిల్లు కొత్త చిన్న మల్లు, నా పేరేమో గుడిసెనికిల్లు గుర్రాల శంకి అంటారు నన్ను.
గట్టెట్టుంటదే? నాకు తెలియదు మరి.
అయితే మా అక్క పేరు ఎంకమ్మే, శంకరమ్మే, నా పేరు శంకరమ్మే. పిలువరాని వాళ్ళు ఇంకా అంకరమ్మ అనుడు, అంకరమ్మ అని పిలుసుడు. అయితే మా ఇద్దరి పేరు శంకరమ్మే. అయితే వాళ్ళన్న పనివాడు వాళ్ళు వచ్చి శంకరి అని పిలిస్తే ఆ గుడిసెలకెళ్ళి మా అక్క పోయి ఓయ్ అంటే నిన్ను కాదు మీ చెల్లె శంకర్ని, నేను పోయి ఓయ్ అంటే మీ అక్కనోనుడు. ఇట్లయితే కలవదని ఇక గుడిసెనక మా ఇల్లు ఉన్నది. ఇక మా ఇంటి పేరు గుర్రాల వాళ్ళు, గుడిసెనక ఇల్లు గుర్రాల శంకరమ్మ అని పిలుస్తారు నన్ను.
అట్లా చేసుకున్నారా? మరి పోనీ పిల్లని మొగని పేరేం పేరు?
నా మొగని పేరా అసగరెల్లు.
లంచం ఉండ తుర్కోళ్ళు అవి చేసిన.
ఏ తెలుగు వాళ్ళు కరువు అయినరా?
మరి ఆ పేర్ల సగం తెలుగు ఉన్నది, సగం తుర్కం ఉన్నది కాదు.
ఎట్లయిందంటే మా అవ్వ కుక్కలం కాదు, ఇద్దరం కాదు, ఏడుగురు బిడ్డలం పుట్టినాం. ఏడుగురు బిడ్డలం పుడితే ఆరుగురి కవలీలంగ లగ్గం చేసిండు ఆ కాలాన మా అయ్య. అప్పుడేమున్నది, తలముంతిత్తి అయిపోయి వెళ్ళిపోయారు. దినవింత దినవింత కట్నాలు పెరగబట్టే కొత్తపేట సంతల కోడగిత్తలకు ధర ఎట్లా పెరిగిందో మొగోళ్ళకు వరకట్నం ధర గట్ల పెరిగింది. ఇక ఆరుగురికి లగ్గం చేసే వరకు ముసలోళ్ళ బొక్కలు చీకు పడ్డాయి. ఇక ఓయేడు అవ్వ చచ్చిపోయింది, ఓయేడు అయ్య చచ్చిపోయిండు. ఎవరో మొగల పట్టుకొని అక్క చెల్లెళ్ళు వాళ్ళ ఇంటికి పోయినారు. ఇక ఒక్కదాన్నే గుడిసెలా బిక్కు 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 అని చూసుకుంటున్నా. ఓనాడు ఏమైంది బిడ్డ, అందరు కైకిల్లోళ్ళు పోయి చేన్లల్లో పడ్డారు. ఒకడు ఏం చేసిండు, ఓనాడు పక్కీరైనే చేతిలో ఉద్దాను పట్టుకొని, నెమలీకల కట్టె పెట్టుకొని, రూల్టో పెట్టుకొని, కాలు కాజారు గవ్వ, మెడలు నింబోలు పూస, ఒక కన్ను కాటిక, ఒక కన్నుకు సునీరు పెట్టుకొని ఇక పాట పాడుకుంటా అత్తండబ్బా.
ఎట్లా?
ఎట్లా? అల్లా దియ్య బలాకరియా దియ్యల్లాకి
అల్లా దియా బలా కరి
నీ కొడుకులు బిడ్డలు సల్లంగుండా దియ్యల్లాకి నాంకా.
అయితే పాట ఒక్క తీరే ఉంటది కానీ అర్థాలు రెండు తీరు ఉంటాయి. పెట్టినోళ్ళని ఏమంటారు? నీ కొడుకులు బిడ్డలు సల్లంగుండా అల్లాది అంటారు. ఇక పెట్టనోళ్ళని ఏమంటారు? నీ కొడుకులు బిడ్డలు హబాదులు అముడి ఇది అల్లాకి నామ్క్యా,
కొడుకుల బిడ్డలు అబాదులు అల్లాకే నామకా,
నీ చేన్లు శిలకలు అబాదులు అముడి ఇది అల్లాకి నామ్క్యా
చేలు చిలకల అబాదులు అల్లాకే నామకా.
అనేవారికల్లా నేను తెలుసుకున్నా.
ఆ ఓ
అయ్యో ఎట్లయితే అట్లా అనుకోని ఆయన బిడ్డ చాటల సారడి బియ్యం పోసుకున్నా, బిచ్చమెత్తన నచ్చిన.
ఆ ఆ ఆ
అచ్చేవారకు పక్కీరైన ముఖం చూస్తే షిల్కోలు ఉన్నాడు.
ఆ
మంచిగా కుత్తి మీసాలు, ఉల్లిగడ్డం, కండ్ల కాటుక.
ఆగాడు.
ఆ
అయినా చూసేవారికల్లా నా పానం అంశోల ఆట ఆడబట్టింది.
ఆ
ఎట్లయితే అట్లయి అని ఆయన షిప్పల బిచ్చం వేసుకుంటా చిట్కన కాలు దొక్కిన తొక్కేవారికల్లా ఆయన కిలికిన నవ్వి ఆ షిప్ప పెట్టిన ఏదో వినబడిచింది.
ఆ
మా ఇద్దరికి లవ్ అయింది. ఇక లవ్ అయి పెళ్లి చేసుకున్నాం.
ఆ ఆ
పెళ్లి చేసుకుంటే ఇక ఆస్గర్ను పెళ్లి చేసుకున్నా.
ఆ ఆ అబ్బా.
ఇక పెళ్లి చేసుకొని ఇక ఆయనతోనే ఉంటాను నేను.
అత్తనా మరి నీకేమన్నా పిరగల్లా ఇర్రానే?
ఆ
అయ్యో నా కొడుకు, నాకొక్కడే కొడుకు పుట్టిండు,
అయ్యో నీ కొడుకు పేరు ఏం పేరే?
జీవరత్నం.
లంచముండా,
కిచెన్స్ పేరు పెట్టుకుంటావే.
నీకు వేరే పేర్లు దొరకలేదానే?
అయితే నాదేమో తెలుగు కులం, నా మొగందేమో తుర్క కులం.
ఆ ఆ
అయితే జీవరత్నం అని పేరు పెట్టాము.
ఆ
మరి నీ కొడుకు క్రిస్టియన్స్ పేరు ఎట్లా పెట్టామంటావా?
ఆ
ఏం చేసుడు బిడ్డ, నా రాత నిన్ను కొంటపోయి పాత అన్నట్టు నాకెందుకో వచ్చావా 12 ఏళ్ళైన పోరగాళ్ళు కాలి అందరు పేర పెట్టుడు.
ఆ అయ్యో పాపం.
ఇది గొడ్డుది, దీనికి గారు, దీనికి గారు అనబట్టి ఎట్లా అని బాధపడంగా మా ఇంటి ముంగడికి వెళ్ళి ఆదివారం నాడు అందరు బిడ్డ నెత్తి విని కొంగేసుకొని సంకల పోరగాళ్ళను ఎత్తుకున్నట్టు బైబిళ్ళు పట్టుకొని ఒక్కరికొక్కరు పోతాను.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
నేను చూత్తి మరి అమ్మ ఓ మారుతా పాలీనా ఎటు పోతుండ్రే అంటే మేము చర్చికి పోతున్నాం, దేవుడు చాలా గొప్పవాడు, మహిమగల్ల మా దేవుడు, మేము పోతున్నాం అన్నారు.
ఆ ఆ
అన్నం వల్ల మరి బిడ్డ నాకు సంతానం లేదంటే నువ్వు కూడా వచ్చి దేవుణ్ణి ప్రార్థించు, నువ్వు అక్కడ మోకరించినట్టయితే తప్పకుండా నీకు సంతానం ఇస్తాడు యేసు దేవుడు అన్నాడు.
ఆ ఆ ఆ
మరి ఈ యేసు దేవుడు ఏం పాఠం అని నేను కూడా వాళ్ళు ఎంబడి పోయినా.
ఆ
పొయ్యేవారికి ఏమున్నది, ఒక్కలనికొక్కలు గొర్రంగినట్టు అంగిర్రు బిడ్డ మోకాళ్ళు మోకరిచ్చి ఇక నెత్తి మీద కొంగేసుకొని పాట అందుకున్నారు.
ఆ ఆ ఆ
ఏమని పాడుతున్నారు? తలపైన ముళ్ళ కిరీటము నాయన ఎవరు పెట్టిరి కొడుక నాయన, తలపైన ముళ్ళ కిరీటం
తలపైన ముళ్ళ కిరీటము నాయన
నాయనా ఎవరు కొట్టిరి కొడుకా నాయనా,
కల్లాకు గంతలు గట్టి ఏసయ్య ఎవరు కొట్టిరి కొడుక నాయన,
కల్లాకు గంతలు కట్టి యేసయ్య ఎవరు కొట్టిరి నాయనా,
పక్కాగా ఎంబులోన పారే రక్తంబులోన
పక్కాగాయమ్ములోన పారే రక్తములోన
నడగడగా రావయో నా తండ్రి యేసుదేవ,
నడగడగా రావయో నా తండ్రి యేసు హల్లెలూయా.
అలేలుయా అలేలుయా అనే వరకు అదేందో నాకు అదే నేల అటు పోయింది.
అలే అంటేనే. ఆ
అదే నేల అటుపోయి ఆయన పొల్లగాడు పుట్టిండు.
ఆ ఆ
చూసినావా దేవుని మహిమ? దేవుడు చాలా గొప్పవాడు, దేవునికి స్తోత్రాలు చెల్లించాలి, ఆయన పేరే పెట్టుకుంటా అని ఏం చేసినా ఇక ఆ పొల్లగాని పేరు జీవరత్నం అని పెట్టిండు పాస్టర్.
ఆ ఆ ఆ వారవ్వా.
అందు గురించి నాదేమో తెలుగు, మా ఆయనదేమో తుర్కం, నా కొడుకేమో క్రిస్టియన్స్.
ఆ ఆ తుర్కం. ఆ ఆ
ఇక మూడు కులాలు మూడు మతాల దేవుళ్ళు మా ఇంట్లోనే ఉన్నాయి.
ఆ ఆ
బైబిల్ నా ఇంట్లోనే ఉన్నది, ఖురాను నా ఇంట్లోనే ఉన్నది, భగవద్గీత మా ఇంట్లోనే ఉన్నది.
ఆ వారవ్వా.
మూడు మా ఇంట్లోనే ఉన్నాయి.
ఆ
ఇక ముగ్గురు దేవుళ్ళను మేము నమ్ముకున్నాం బిడ్డ, ఇక మేము గిట్ల బతుకుతున్నాం.
ఆ అబ్బా.
అట్లా
ఎందుకో పిత్తితివి చెప్పు, నాకు చెప్పకుండా.
ఏ ఎందుకో పిలిచినవు దొరసాని అనాలే. అవునే ఓ దాసి,
ఆ ఆ
ఓ మరి అదే అంటాను, ఎందుకు పిలిచినావు అంటాను.
ఎందుకు పిలిచినవే? ఏ అమ్మ అయిపు వలుగుతుంది.
అదే అవ్వా, మరి ఎందుకు పిలిచినావు?
గట్ల కాదు, నేను పూజలకు పోతున్నా వస్తావా అంటున్నా.
ఎందుకు దొంగనాత్రి?
ఎందుకు దొంగరాత్ర?
ఆ
నాకు ఏడుగురు కొడుకులతో నాకు బిడ్డ సంతానం కావాలని పోతున్నానే.
ఏంది నీకు ఏడుగురు కొడుకులా?
ఆ
ఏడుగురు కొడుకుల తోడ ఇంకొక బిడ్డ కావని పోతున్నా అవ్వా.
ఆ
మరి వాళ్ళు వెనుక కాలే నీకుగా.
కాలేదే.
మరి అదేనో
అజను అంటారు, ఏమనుమానం వస్తుంది? అజను అట, అజను.
ఆహా కాదవ్వా, ఏడికన్నా వేయినావా అంటన్నా.
ఏడిగోమన్నవే ఇప్పుడు.
అయ్యో దవాఖానలో వేయి చూపెట్టుకున్నావా అంటన్నా.
అయ్యో అట్లా ఎన్నో దావకాన్లు తిరిగినా అట్లా కూడా కాలేదే.
కాలేదా? మరి సరే నన్ను పెట్టించుకున్నావా?
ఏ ఏంటిదే పెట్టించుకున్నది?
అయ్యో శివసత్తుల దగ్గరికి పోయి ఇంత బొట్టు పెట్టించుకున్నావా అంటన్నా.
అట్లా ఎన్నో బొట్లు పెట్టించుకున్నావు.
అయినా కాలే.
కాలే.
మరి ఏమన్నా కట్టించుకున్నావా?
ఏ ఏంటిదే కట్టించుకున్నది?
అయ్యో తాయితులు.
తాయితులు ఎన్నో కట్టించుకున్నా కానీ అట్లా కూడా కాలే.
అయినా కాలే. మరి ఏమన్నా వన్నవా?
ఏ లంజముండా, గీ రాత్రి ఏడవన్నా
అయ్యోగా కొండగట్టుకు పోతున్నావు, అంజన్నో బేతాలో అంజన్నో బేతాలు అని అక్కడ వంటలేవు.
ఆ పంటను.
పండుడు కాదే నిద్ర తీసుడు అనాలే.
ఆగో మన నిర్దచ్చిన వాళ్ళే కదా మనం వండుకునేది.
అరే ఆ నిద్ర వేరు, ఈ పండుడు వేరు.
ఆవు.
లంజముండా
అవ్వా నీవు అన్నా కాలే, కట్టించుకున్నా కాలే, పెట్టించుకున్నా కాలే, చూపెట్టుకున్నా కాలే, ఇక నీకు గారు.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ
మీ ఆయన స్టార్టర్ కాలిపోయింది, మోటార్ నీళ్ళు పోయేది.
స్టార్టర్ కాలిపోవడం అంటే ఏంటిదే?
ఆగో స్టార్టర్ కాలిపోయిన వాళ్ళ మోటార్ నీళ్ళు పోతుంది అని మహేందర్ అన్న.
అదేమన్నా కరెంట్ మోటార్ రాలే లంజముండా?
అయ్యో కరెంట్ మోటార్ కన్నా ఎక్కువ పవరు.
అంతేనా?
నాకు తెలియదు మరి.
ఆ.